మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం.
నమస్కారం తల్లి.
అన్నదానం చేస్తే చాలా పుణ్యం అని అంటూ ఉంటారు.
అవును.
మరి ఇంటి దగ్గర చేసే అన్నదానం, గుళ్ళో చేసే అన్నదానం ఒకటేనా? ఫలితం ఒకేలా వస్తుందంటారా?
అన్నదానం పరబ్రహ్మ స్వరూపంగా మనం చెప్పాం. కానీ మీరు గమనించండి, చాలామంది స్వలాభం కోసం చేసేటువంటి అన్నదానాలు వేరు, ప్రేమతో చేసేటువంటి అన్నదానాలు వేరు.
వీటిలో కూడా వ్యత్యాసం.
చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. మనిషి ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయేంత వరకు ధనం కోసమే పాకులాడతాడు. రుణ బాధలు, అవమానాలు, ఇబ్బందులు, రకరకాల రాగద్వేషాల మధ్యలో బ్రతుకుతుంటాడు. ముఖ్యంగా మనిషిని కుటుంబ సమస్యలు ఎక్కువగా వేధిస్తూ ఉంటాయి. మీరు గమనించండి, ఎన్ని రకాల ఇబ్బందులు ఉన్నా సాయంత్రం అయ్యేటప్పటికి గూటికి చేరుకోవాల్సిందే, కూటి కోసం పాకులాడాల్సిందే. అందరం కలిసి కూర్చుని తినేటువంటి ఆ ముద్ద కోసం మనం పాకులాడుతూ ఉన్నప్పుడు ఇన్ని రకాలైనటువంటి కష్టాల యొక్క ప్రభావం ఆ ముద్ద మీద పడుతున్నప్పుడు దానిని మనం ఇలా చేతితో కానీ చేదరిస్తే ఆ కుటుంబానికి అష్టదరిద్రాలు పడతాయి. అందుకని తల్లి ఎప్పుడూ కూడా ఇంటి యజమాని కానీ, ధర్మపత్ని కానీ, పిల్లలు కానీ అన్నం తినేటప్పుడు ఎప్పుడూ కూడా దూషించకూడదు. బిడ్డలను కూడా అన్నం తినని ఎప్పుడు కొట్టకూడదు. అందుకని భర్తకు అన్నం పెడుతున్నప్పుడు భార్య ఎప్పుడూ కూడా చేదరించుకోకూడదు, ప్రేమతో పెట్టాలి. అందుకని ఇప్పటికీ చెబుతుంటారు పూర్వకాలంలో, గరిట పెట్టేటప్పుడు కంచానికి తగలనివ్వకమ్మా, అష్టదరిద్రాలు పట్టుకుంటాయి అని చెబుతారు. చాలా చెబుతుంటారు. కానీ భర్తకు అన్నం పెట్టి భార్య అక్కడ కూర్చొని అత్తగారిని తిడుతూ ఉంటుంది. వంటగదిలో ఇల్లాలు వంట చేస్తూ కుటుంబ సభ్యులను తిట్టుకుంటూ వంట చేస్తుంటుంది. మరి అది ఎవరికి జీర్ణిస్తుంది?
కుటుంబ సభ్యులకి.
ఎవరికి జీర్ణించదు, సహించదు. అక్కడ వండిన వంట ఎవరు తినగలుగుతారు?
జీర్ణించదు.
మనం అంటూ ఉంటాం, ఎంత అన్నం వండాను అంత పాడేశానంటే నువ్వు వండినప్పుడు మహాసంకల్పం లేదు అక్కడ. అందుకని చెబుతుంటాం, రాత్రి మిగిలిపోయిన అన్నాన్ని ఉదయానికి ఇంటికి వచ్చినటువంటి పని మనుషులకి ఇస్తూ ఉంటాం. మరి ఇది ఎంతటి దౌర్భాగ్యమో తెలుసా తల్లి? అది బిడ్డలు అనుభవిస్తారు. అమ్మా నేను ఉద్యోగం చేయాలనుకుంటున్నాను, ఎందులోకి వెళ్ళి సెలెక్ట్ అవ్వట్లేదు అని అంటే మీ తల్లి ఈ పాపం చేసిందని అర్థం. అలాగా నీ దగ్గర ఎదుటివాడికి సహాయం చేస్తాక చేతిలో ఒక రూపాయి ఉన్నా కానీ చెయ్యి ఖాళీ లేదు పైకి వెళ్ళు అని అంటాం. ఇది చాలా ప్రమాదం. నాన్న ఆకలేస్తుంది, ఎందుకు నేను ఈ కర్మ చేశానో ఈ జన్మలో, ఆకలితో ఇబ్బంది పడుతున్నానని ఇప్పటికీ ఇబ్బంది పడుతుంటారు కొంతమంది. మా నాన్న నాకేం సంపాదించి పెట్టలేదు, మా అమ్మ నాకేం సంపాదించి పెట్టలేదు అని బాధపడుతూ ఉంటాం. దీనికి కర్మానుసారం నీ తల్లిదండ్రులు ఆ రోజు ఆ పదాలను వాడారు, దాని కర్మ ఇప్పుడు మనం అనుభవిస్తూ ఉంటాం. కానీ అక్కడితో పోతుందా? ఇప్పుడా నువ్వు అన్నదానం చేసేది? ఎంతమందికి అన్నదానం చేస్తావు, ఏ రకంగా అన్నదానం చేస్తావు అంటే, నిన్ననా మిగిలిపోయింది నేను అన్నం పెట్టాను, నేను రోజు నలుగురికి అన్నం పెట్టను, నువ్వు తినవు కాబట్టి అది మిగిలిపోయింది కాబట్టి పెట్టావు. అన్నదానం అంటే ఏంటో తెలుసా తల్లి? దానికి ఎన్నో రకాలైనటువంటి జన్మ జన్మాంతల సుకృతం ఉండాలి ఒకరికి అన్నం పెట్టాలి అని అంటే. 10 రూపాయలు ఇచ్చి అన్నం తినంటం గొప్ప కాదు, తిన్నటువంటి వాడి ఆకు మన ప్రేమతో తీయగలగాలి. అది అన్నదానం అంటే. నువ్వు తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి కూర్చోబెట్టి సపర మర్యాదలు చేసి అన్నం పెట్టాలి. తను తింటున్నప్పుడు నువ్వు ఆనందపడాలి, ఇంకా తింటారా అని ప్రేమగా అడగగలగాలి. అలా ఎవరిని అడుగుతాం మనం ఈ రోజుల్లో?
ఎవరిని అడుగుతాం? మన అమ్మ ఇంటికి వచ్చిందా, నాన్న ఇంటికి వచ్చాడా, తమ్ముడి ఇంటికి వచ్చాడా, చెల్లి ఇంటికి వచ్చిందా, ఈ కుటుంబ సభ్యుల వరకే మన ప్రేమ ఉంటుంది. ఈ పరిధి దాటి బయటికి నువ్వు చూపించలేని ప్రేమ నీ దగ్గర లేనప్పుడు నీకు ఎదుటి వాళ్ళని ప్రేమించే హక్కు నీకు ఎక్కడది? అలా ప్రేమ లేనటువంటి ఈ దేహము ఎంతమందికి అన్నదానం చేస్తే ఏముంది, అది పిండా కూడా అవుతుంది, అన్నదానం అవ్వదు. అందుకని తల్లి ఎప్పుడైనా కానీ ఎక్కడైనా కానీ నువ్వు అన్నదానం చెయ్యాలని మనస్సంకల్పిస్తే ఒక ధర్మం ఉన్నది. ఆ ధర్మంలో అనేక రకాల యోగ ఫలాలు కూడా మనం పొందొచ్చు. మనం అంటూ ఉంటాం, ఏమిటోనండి మా ఆయన గారికి నాకు గొడవలు అయిపోతున్నాయండి, దీనికి పరిష్కార మార్గం ఉన్నదా అండి? మా ఇంట్లో చాలా ఇబ్బందులు వస్తున్నాయండి, పరిష్కార మార్గం ఉన్నదండి? మా పిల్లలు మాట వినట్లేదండి, పరిష్కారం ఉన్నదా అండి? సమస్యలే కదా ఇవన్నీ. ఒక్క రూపాయి నిలబడట్లేదండి ఎంత డబ్బు సంపాదించినా, పరిష్కారం ఉన్నది. ఎందుకు లేదు? మీ కుటుంబం అంతా సంపాదిస్తున్నటువంటి ధనములో ఎంతో కొంత కాస్త పక్కన పెట్టండి. ఒక 100 రూపాయలు, 10 రూపాయలు, ఎంత తోస్తే అంత పక్కన పెట్టండి. ఒక 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు వ్యవధి పెట్టుకోండి. ఆ ధనాన్ని అంతా ఒకసారి తీసి చూడండి. అది 2000, 3000, 500 ఎంతో కొంత అవుతుంది. ఒక రూపాయి మీ చేతి పడకుండా, ఒక రూపాయి మిగల్చకుండా దానితోటి ప్రసాదాన్ని సిద్ధం చేయండి ప్రేమతో, కుటుంబం అంతా కలిసి.
ప్రేమతో
ఇప్పుడు బయలుదేరండి అది పట్టుకుని, ఎవరికి పెట్టాలా అని. ఎవరైతే స్వీకరించడానికి నీ దగ్గరకు వస్తున్నాడో ఆయన శివస్వరూపం. భవతి భిక్షాందేహి అని నీ దగ్గరికి వస్తాడు ఆయన. అలా పెట్టినటువంటి ప్రసాదం నువ్వు ఎవరికైతే పెట్టాలని నీ మనసు సంకోచిస్తుందో నువ్వు అన్నపూర్ణేశ్వరి తంత్రం. కాబట్టి అంత గొప్పగా శివుడు ఆ ప్రసాదాన్ని స్వీకరించడం కోసం నీకు తారసపడతాడు. అమ్మా ఆకలెత్తుందమ్మా, కాస్త అన్నం పెట్టమ్మా అంటే, ఇదిగోనైనా నీకోసం ఎదురు చూస్తున్నానని చెప్పి కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి అది చెట్టో పుట్టో ఎక్కడైనా కానీ కూర్చోబెట్టి అందరిగా భోజనం పెట్టి చక్కగా వారు తింటున్నప్పుడు మీ కళ్ళల్లో వచ్చేటువంటి ఆనంద బాష్పాలు ఉన్నాయి చూసారా, అది మీరు చేసినటువంటి కర్మకు మోక్ష ఫలం. దక్కేసింది, మహాదృష్టం. ఇంకా అక్కడి నుంచి మొదలవుతుందండి మన జీవితం. నువ్వు ఏ పని చేసినా కలిసి వస్తుంటుంది. ఎందుకు కలిసి వచ్చిందా? యజ్ఞాలు చేయలేదు, యాగాలు చేయలేదు, ఏ పరిహారాలు చేయలేదు, మరి ఏం చేసావు? ప్రేమతో అన్నం పెట్టావు. ఎలా పెట్టావు? ఆశించకుండా పెట్టావు. ఎవరికి పెట్టావు? శివతత్వానికి పెట్టావు. ఏ విధంగా పెట్టావు అంటే యాచించకుండా ధర్మంగా, ఇది నేను ఒకరికి భోజనం పెట్టాలి అనేటువంటి ధర్మ సంకల్పంతో చేసావు. ఎక్కడితో ఆగిందా? ఆగల. మహదానందం పొందావు, అష్టైశ్వర్యాలు పొందేసావు, చాలా బాగున్నావు. ఇప్పుడు ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళావు, ఇప్పుడు అనిపిస్తుంది నీ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ఆ దేవాలయంలో పాలు పంచుకోండి, నలుగురికి అన్నం వడ్డించండి, కూరలు వడ్డించండి, తినగా మిగిలినటువంటి విస్తరలు కళ్ళకద్దుకుని తీయండి, చాలు. నీ తరువాత తరాల వాళ్ళు తరగనంత సంపద ఎక్కడి నుంచి వస్తుంది? ఎంత పుణ్యఫలం నువ్వు మూట కట్టుకున్నావు కాబట్టి వారు బాగున్నారు, అంతే తప్ప నువ్వు కోట్లు సంపాదించక్కర్లా. అందుకని భగవంతుడు చెబుతుంటాడు, నీవా నా దగ్గరకు వస్తున్నావు, ఫలపుష్పాదులన్నీ నాకు సమర్పిస్తున్నావు, నీ గోత్రనామాలు చెబుతున్నావు, ఎక్కడి నుంచి వచ్చావో చెబుతున్నావు, అన్నీ బాగున్నాయి, ఏం కావాలి నీకు? అష్టైశ్వర్యాలు కావాలి. ఏం చేసేవేటి నా కోసం నువ్వు అని అడుగుతాడు ఆయన. ఇదిగో నాయన ఇది చేస్తున్నాను, ఇది చేస్తున్నానని చెప్పినా నువ్వు ఏదో ఆశించక్కర్లా, ఇక్కడ దాకా రావక్కర్లా, నీ ఇంటి దగ్గరే చెయ్యి, నేనున్నా అని మనకి ఇంట్లో ఈశాన్య ప్రాంతంలో కూర్చుంటాడు ఆయన. అందుకని పూజా మందిరం ఇంట్లో ఎక్కడ ఉంటుంది మనకి?
ఈశాన్యం.
నేను ఇక్కడ కూర్చున్నానని చెప్తాడు, మీ ధర్మం చెయ్యండి అని చెప్తాడు. అందుకని తల్లి ఏ కుటుంబమైనా కానీ నిల్వ ఉంచినటువంటి ఆహారం, నిల్వ ఉంచినటువంటి పండ్లు ఎప్పుడు దానం చేయకండి. నువ్వు చెయ్యాలని సంకల్పించినప్పుడు మహదానందముతో కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ఇప్పుడు నేను చెప్పినటువంటి సన్మార్గపు ప్రయాణంలో మీరు కానీ ఏదైనా అన్నదానం కానీ ఇలాంటి కార్యక్రమాలు కానీ చేస్తే దానికి ఉన్నటువంటి సంపూర్ణమైనటువంటి ఫలాన్ని పొందేటువంటి యోగం మనకు దక్కుతుంది. దీన్ని అన్నప్రసాద ఫలము అని అంటారు. అంటే కుటుంబం అంతా కూడా ఎప్పటికీ తింటాకి ఇబ్బందిగా జరగదు. ఏ రోజు ఆ ఇంట్లో తినటానికి లోటు ఉండదు. అంతకన్నా మహదానందం ఇంకేం కావాలి తల్లి? ఇంత కష్టపడతాం, ఇన్ని వేలు సంపాదిస్తాం, సరిగ్గా ఇంటికి వెళ్తే భోజనం పెట్టే వాళ్ళు ఉంటారు. దేనికోసం బ్రతుకుతున్నట్టు? అర్ధరాత్రి అవుతుంది, అమ్మా అన్నం తిన్నావా అని అడిగే నాదుడు దొరకడు. మరి ఇంత కర్మఫలాన్ని మనం మొయ్యాలా? నెలకు 60,000 70,000 సంపాదిస్తాం, రెండో తారీఖు కల్లా అన్నీ అయిపోతాయి. ప్రేమగా కూర్చొని అన్నం తిని అన్నం పెట్టేటువంటి వాళ్ళు దొరకకపోతే దేనికి? అందుకని ఇంతటి అతీతమైనటువంటి శక్తి అన్నదానానికి ఉన్నది. కాబట్టి అన్నం పరబ్రహ్మ స్వరూపము అని అన్నారు. అందుకని అన్నం ఇవ్వడంలోనే కాదు, తిన్న తర్వాత విస్తరణ తీయడంలోనే అద్భుతమైన అమితానందం ఉంది. అందుకని తల్లి అన్నదానం ఎప్పుడు కూడా గొప్పల కోసం, కీర్తుల కోసం, ఫోటోల కోసం మనం ఎప్పుడు చేయకూడదు. కాబట్టి ప్రేమతత్వాన్ని చూపించడానికే చెయ్యాలి. ఆ ప్రేమలో ఉన్నటువంటి సంపూర్ణమైనటువంటి ఫలాన్ని మనం తిరిగి పొందాలి.
అన్నదానం యొక్క విశిష్టత చాలా అద్భుతంగా వివరించారు గురు. నమస్కారం.
నమస్కారం.